అందరికీ నమస్కారం అండి. నేను doctor Ayodhya Krishna, MD homeopathy, MSc psychology. చాలామంది పేషెంట్లు గౌట్ అసలు ఎందుకు వస్తుంది, తీసుకోవాల్సిన ఆహార పదార్థాలని, తీసుకోకున్న ఆహార పదార్థాలని అడుగుతున్నారండి. గౌట్ అంటే it is a form of arthritis అండి. మెయిన్గా ఇది యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉండడం వల్ల వస్తుంది. అసలు ఈ యూరిక్ యాసిడ్ ఎలా వస్తుంది అంటే ప్రోటీన్ మెటబాలిజంలో అబ్నార్మాలిటీ జరిగితే అధికంగా యూరిక్ యాసిడ్ ప్రొడ్యూస్ అయినా కానీ, లేదా ప్రొడ్యూస్ అయిన యూరిక్ యాసిడ్ అనేది యూరిన్ ద్వారాగా బయటకు ఎక్స్క్రీట్ అవ్వకపోయినా కానీ ఇది యూరిక్ యాసిడ్ అనేది బ్లడ్లో ఎక్కువ ఉంటుంది. ఇది మోనోసోడియం యూరేట్ క్రిస్టల్స్గా జాయింట్స్లో డిపాజిట్ అవుతుందండి. మెయిన్గా యూరిక్ యాసిడ్ అనేది 2 to 7 milligrams per decilitre అనేది ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఫామ్ అయితే ఇది గౌట్గా మారవచ్చు. నెక్స్ట్ ఇది అసలు గౌట్ ఎక్కడ ఎక్కువ వస్తుంది అని అడిగితే మెయిన్గా బొటినవేలు దగ్గర అనేది ఎక్కువ వస్తుంది, 90%. మిగతా 10% ఏంటంటే నీ జాయింట్లో కానీ, ఎల్బో జాయింట్లో కానీ, షోల్డర్ జాయింట్లో కానీ ఉండవచ్చు. మెయిన్గా ఈ గౌట్ యొక్క ప్రజెంటేషన్ ఏంటనేది తెలుసుకుందాం. గౌట్ ఉన్నప్పుడు ఏంటంటే పెయిన్ అనేది చాలా సడన్గా ఉంటుంది, వైలెంట్గా ఉంటుంది, అక్కడ బాగా రెడ్గా అయిపోయి ఉంటుంది, స్వెల్లింగ్ ఉండొచ్చు, ఇంకా హీట్ కూడా ఉండొచ్చు. ఇలా క్లినికల్ ప్రజెంటేషన్ అనేది గౌట్ యొక్క లక్షణాలు. నెక్స్ట్ అసలు ఈ గౌట్ అనేది ఎన్ని రకాలుగా ఉండొచ్చు? Acute gout and chronic gout or recurrent gout అనేదిగా ఉండొచ్చు. అసలు ఈ గౌట్ అనేది గౌట్ అనేది రావడానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. గౌట్ అనేది మెయిన్గా ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నా రావచ్చు. రెండోది ఏంటంటే ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళు రావచ్చు. మూడోది ఏంటంటే రెడ్ మీట్ ఎక్కువ తీసుకునే వాళ్ళు రావచ్చు. నాలుగోది ఏంటంటే ఆర్గాన్ మీట్ ఎక్కువ తీసుకునే వాళ్ళు రావచ్చు. ఐదోది ఏంటంటే సీ ఫుడ్ ఎక్కువ తీసుకునే వాళ్ళు రావచ్చు. ఇంకా స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కూడా రావచ్చు. ఇంకా ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు రావచ్చు, హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు రావచ్చు, ఒబేసిటీ ఉన్న వాళ్ళు కూడా ఈ గౌట్ రావచ్చు. ఇవన్నీ కారణాలండి, అంటే రిస్క్ ఫ్యాక్టర్స్. వీటిలో ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీలో ఏంటంటే నాన్ మోడిఫైలు, కొన్ని మోడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే మనం రెడ్ మీట్ మానేసిన, సీ ఫుడ్ మానేసిన, ఆర్గాన్ మీట్ మానేసిన, ఆల్కహాల్ మానేసినా కానీ ఈ గౌట్ నుంచి మనం మ్యాక్సిమం బయటపడవచ్చు. నెక్స్ట్ అసలు తీసుకోకూడని పదార్థాలు ఏంటి అంటే ఫస్ట్ ఆల్కహాల్ ఎవరికైనా అలవాటు ఉన్నా కానీ వెంటనే అది మానేసేయాలి. రెండోది ఏంటంటే రెడ్ మీట్ మానేసేయాలి. మూడోది ఏంటంటే ఆర్గాన్ మీట్ మానేసేయాలి. నాలుగోది ఏంటంటే సీ ఫుడ్ అసలు మానేసేయాలి. ఇంకా ఏంటంటే వేరుశనగలు, బఠానీలు అలవాటు ఏమన్నా ఉంటే అవి కూడా మానేసేయాలి. నెక్స్ట్ పాలకూర, బచ్చల కూర కూడా మానేసేయాలి. ఇంకా స్ట్రెస్ అనేది తగ్గించుకుంటూ మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ చాలా మంచిది. నెక్స్ట్ అసలు ఇంకా తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏంటంటే ఎక్కువ గౌట్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి. రెండోది గ్రీన్ టీ తీసుకోవచ్చు. మూడోది ఏంటంటే యాపిల్ సిడార్ వెనిగార్ తీసుకోవచ్చు. Next vitamin C rich foods అనేవి ఎక్కువ తీసుకోవాలి. విటమిన్ సి రిచ్ ఫుడ్స్ అనేవి ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ ఫైబర్ రిచ్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవటం, ఫైబర్ రిచ్ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవడం లాంటివి చేసుకోవాలి. ఇంకా రాగులు, జొన్నలు, సజ్జలు లాంటివి ఎక్కువ తీసుకోవడం మంచిది. ఇంకా వాల్నట్స్ కూడా తీసుకోవడం మంచిది. ఇంకా ఏంటంటే ఎవరైనా ఆలివ్ ఆయిల్ కానీ డీప్ ఫ్రైలు వాడటం అలవాటు ఉంటే అవి చాలా తగ్గించుకోవడం అనేది మంచిది. ఆలివ్ ఆయిల్ ఆడుకోవటం, నార్మల్ ఆయిల్స్ కన్నా ఆలివ్ ఆయిల్ ఆడుకోవటం అనేది చాలా మంచిది. ఇంకా ట్రీట్మెంట్ విషయానికి వచ్చేసరికి ఇంగ్లీష్ మందులు ఏంటంటే ఫెబుగట్ అనేది చాలా వాడుతూ ఉంటారండి. అదే ఇప్పుడు హోమియోపతిలో వచ్చేసరికి ఈ గౌట్ని చాలా కంపల్సరీగా పూర్తిగా నయం చేసుకోవచ్చు. ఏంటంటే హోమియోపతిలో శారీరక మానసిక లక్షణాలు ఆధారం చేసుకొని గౌట్ని పర్మనెంట్గా తగ్గించుకోవచ్చు హోమియోపతిలో అయితే. దీనికి గౌట్కి హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయని మీకు నియర్ బై డాక్టర్ హోమియోపతి ఎవరైనా ఉంటే కన్సల్ట్ అయ్యి ఈ హోమియోపతి వైద్యం వాడుకుంటూ మీరు హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకుంటూ ఆల్కహాల్ కానీ ఆల్కహాల్ మానేసి రెడ్ మీట్, ఆర్గాన్ మీట్ ఇట్లా మానేసి హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకుంటే మనం గౌట్ నుంచి బయటపడవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Follow me for more updates.